Hello friends, welcome back to Aadhya Sarees Collections. Small clearance sale video కింద ఈ శారీస్ని రిలీజ్ చేస్తున్నానండి. సో మేము సేల్ చేసేది మైనర్ మిస్ప్రింట్ శారీస్. మిస్ప్రింట్ ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. 99% మిస్టేక్ ఉండదండి. 1% చిన్నగా మిస్టేక్ ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవుతామన్న వాళ్ళు తీసుకోండి. అండ్ హెవీగా డ్యామేజ్ ఉంటే కనుక డెఫినెట్గా ఎక్స్చేంజ్ ఇస్తాం. Parcel opening video proof from first to last వరకు ఉంటే ఇవ్వడం జరుగుతుంది. అండ్ మేము సెండ్ చేసేది పోస్టల్ నుంచి అండి. డిటీడీసీ షిప్పింగ్ అయితే లేదు, దానికి వేరే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. సో రావడానికి 10 వర్కింగ్ డేస్ పడుతుంది. 3 డేస్ తర్వాత పార్సల్ పిక్ ఇస్తాము, అంటే ట్రాక్ ఇస్తాము. 3 డేస్ తర్వాత కూడా రాకపోతే మాకు ఇమ్మీడియట్గా ఇన్ఫామ్ చేయండి. మంచి ముంగడోల శారీస్ అండి. 785లో ఆ రేంజ్లో 750లో ఇచ్చిన శారీస్ని so last 7 pieces on sale only for the price of ₹655. ఓకేనా? కలర్స్ ఉన్నాయి, పెట్టేస్తున్నాను. మంచి ముంగాడోలా శారీస్ విత్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. 655 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. సో అన్నీ కూడా last one piece one set అండి, ఇంకా లేవు, అయిపోయినాయి, తెప్పించాను కూడా. సో 655 అండ్ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా అంతే, 655 షిప్పింగ్ ఉంటుంది. బిగ్గెస్ట్ క్లియరెన్స్ సేల్ అనుకోవచ్చు. ఇందులోనే ఇంకొక కలర్ 655 షిప్పింగ్. అసలు ఏమొస్తుందండి ఇది? ఫ్రెష్ శారీస్, 99% ఇందులో ఏం రాను కూడా రాదు. బ్యాక్ పౌచ్లో వచ్చిన శారీస్, లక్కీ పీపుల్ లాస్ట్ తీసుకున్న వాళ్ళు. ఓకేనా? 655 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. మంచి ముంగాడోలాస్ విత్ వర్క్ బ్లౌజెస్ వస్తున్నాయి. సో 655 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా అంతే ఎక్సలెంట్గా ఉంటాయి శారీస్, అస్సలు మిస్ అవ్వద్దు. తర్వాత ఇంకొక సెట్ కూడా చూపిస్తాను. ఇవే కాదు, ఏదైనా పర్వాలేదు అనుకుంటే you are going to receive the best product. ఇంకొక beautiful green with pink colour combination, చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ గురించి అయితే అసలు 1% డౌట్ అవసరమే లేదు. ఇంకా మళ్ళీ రావు, నేను తెప్పించాను కూడా. ఎందుకంటే అడుగుతారు రీస్టాక్ అడిగినప్పుడు, చాలా పీసెస్ తెప్పించినప్పుడు ఎంత లాస్ అంటే అంత లాస్ అండి, లిటరల్గా చెప్తున్నాను. ఇంకొకసారి అడిగినప్పుడు అసలు తెప్పించొద్దు అనిపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఇవి కూడా లాస్ట్ వన్ ప్రైస్, ఇంకా మళ్ళీ ఇవి కూడా రావు. చాలా లైట్ వెయిట్ అండి. ఒక టవల్ వెయిట్ ఎంత ఉందో అంతే వెయిట్ ఉంది. కోటా ఫ్యాబ్రిక్ వస్తుంది. సో చాలా light weight fabric, only 395. ఓకేనా? షిప్పింగ్ ఉంటుంది. సో ఫటాఫట్ పెట్టేస్తున్నాను. ఒకటే చెప్తున్నాను, చాలా లైట్ వెయిట్. టవల్ వెయిట్ ఎంత ఉంటుందో అంతే ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు. 395 వన్ షార్ట్ ప్రైస్. ఓకేనా? ఇది కూడా అంతే. సో ఇది వచ్చేటప్పటికి డైలీ వేర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, మిర్రర్ వర్క్ వచ్చింది, 395. సో ఇది కూడా అంతే అండి, 395. ఇంకా 1 అవర్ సేల్, ఆల్మోస్ట్ అన్ని క్లియర్ చేసేస్తాను. 395 అండి. ఇట్లా వర్క్ వచ్చింది, చాలా బాగుంది. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది శారీలో, డైలీ వేర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది కూడా అంతే, జస్ట్ 395. ఇది లైట్ తసర్ మిక్స్ ఉందండి. ఇది జూట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇది మాత్రం 450 పడుతుంది. ఓకేనా? ఇది 450లో ఇస్తాను, మేము రాసుకుంటాము. మిగిలిన అన్ని 395లో వస్తాయి, అది రాసుకో. ఇది కూడా అంతే అండి, 395 డైలీ వేర్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే, just 395 only, all clearance sale prices.
ఇది కూడా అంతే అండి, తసర్ మిక్స్లో వస్తుంది, చికెన్ కర్రీ వర్క్ వచ్చింది, 395. ఇదైతే 365లోనే ఇస్తానండి, ఓకేనా? ఎస్యూజే కోడ్, ఇవి రెండు సేమే ఉన్నాయి, కాకపోతే కోడ్ వేరే పడింది. జస్ట్ 365 రూపీస్లోనే శారీ వస్తుంది, ఓకేనా? ఇది కూడా అంతే అండి, గ్రీన్ కలర్ శారీ, పళ్ళులో మనకంతా కూడా బాందిని స్టైల్ మల్టీ కలర్ వస్తుంది, జస్ట్ 395. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. ఇట్లా కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి, 395లోనే వస్తుంది. ఇది కూడా అంతే, డైలీ వేర్ ఫ్యాబ్రిక్ వస్తుంది, బాగుంటుంది, 395. ఇది కూడా అంతే అండి, జస్ట్ 395, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. అండ్ ఇంకొక శారీ మిర్రర్ వర్క్ బ్లౌజ్ వస్తుంది దీనికి, ఇట్లా డబల్ కలర్, ఇది ఫాయిల్ ప్రింట్ వస్తుంది, 395. ఇది కూడా అంతే అండి, లైట్ కోటా ఫ్యాబ్రిక్ వస్తుంది, 395 ఓన్లీ. ఇది కూడా అంతే అండి, జస్ట్ లైట్ కోటా ఫ్యాబ్రిక్, ఎంత లైట్ అంటే అంత లైట్, ఒక టవల్ వెయిట్ ఎంత ఉందో అంతే ఉంటుందండి, 395. ఇది కూడా అంతే అండి, డబల్ కలర్ చాలా బాగుంది, 395, ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది, ఇదంతా foil print. Biggest deal ever, చాలా మైనస్ ప్రైస్, 655 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇది కూడా ముంగాడోలాలో డబల్ కలర్, సింగిల్ కలర్ తీసుకున్నావా డబల్ కలర్ వేసుకోండి, ఓకే? హ్యాపీగా తీసుకోవచ్చు కళ్ళు మూసుకొని. Green with red colour combination అద్రిపోయింది piece, miss చేసుకోవద్దు. జస్ట్ 655 షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది కూడా అంతే అండి, just blue colour combination with pink colour combination borders వస్తుంది, బాగుంది పీస్. అండ్ ఇది కూడా అంతే, జస్ట్ 655 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. డీల్స్ అంటే ఇంతకన్నా పెద్ద డీల్స్ నేను ఇవ్వలేను, స్టోర్ క్లియరెన్స్ అనుకోవచ్చు. ఇవందరూ అసలు ఫస్ట్ టైం పెట్టినప్పుడు చాలా మటుకు అడిగారండి, అడిగితే నేను అనవసరంగా తెప్పించాను అనిపించింది. ఇంకొకసారి రీస్టాక్ అసలు అడిగితే చేయను అని చేయాలనుకోవట్లేదు. ఇదంతా కూడా చాలా లాస్ట్ ప్రైస్లోనే వస్తున్నామండి. దీనికి బ్లౌజ్ మిస్ మ్యాచ్ వచ్చిందండి, ఓకేనా? దీనికి రెడ్ వచ్చింది, మా వాళ్ళు మిస్ చేసిండ్రు. సో ఇది ఓకే అంటేనే తీసుకోండి. 655. ఇంకొక శారీ ఎంత బాగుందో పీసు, మిస్ చేసుకోకండి, మంచి డీల్స్ అండి. ఇవి మాకు హోల్సేల్ ప్రైస్కి వచ్చిన ప్రైస్కే మీకు ఇస్తున్నాం తప్ప ఇంకొక మాట లేదనమాట. అంత మంచి ప్రైస్లోనే శారీస్ అనేవి క్లోజ్ అవుతున్నాయి. ఇంకోండి ఇది బ్లౌజ్ వస్తుంది, 655. ఎవరైనా రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు హ్యాపీగా తీసుకొని మంచిగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. ఇది కూడా అంతే అండి, జస్ట్ 655. కలర్స్ మారుతున్నాయి, బ్లౌజెస్ మారుతున్నాయి. ఏ శారీ అయినా పర్వాలేదంటే కనుక మంచి శారీని మిస్ అవ్వరు. 655 షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వన్ లాస్ట్ శారీ పెట్టి, blue with pink colour combination, all at 655 shipping ఉంటుంది. ఫ్రెండ్స్, రష్యన్ డోలా శారీస్ చాలా తక్కువ ప్రైస్లోనే ఇస్తున్నాను. సో ఇవి వచ్చేటప్పటికి మీకు ఆల్మోస్ట్ మేము 1395 అట్లా ఇచ్చిన శారీస్ అండి. So cost to cost sale కాదు, ఇంకా ఆల్మోస్ట్ పోయిన సేలే అనుకోవచ్చు. సో ఈ శారీని నేను ఇస్తున్న price only for the price of, చెప్పేనా నమ్ముతారా? సో నేను ఇస్తున్న price only for the price of 1050 shipping ఉంటుందండి. జస్ట్ 1050లో క్లోజ్ చేస్తున్నాను, ఓకేనా? ఇది కూడా అంతే, మీరు చూడొచ్చు, 1050 షిప్పింగ్ ఉంటుందండి. హెవీ శారీస్ అసలు ఎంత మైనస్ ప్రైస్లో పోతున్నాయంటే అంత మైనస్ ప్రైస్లో పోతున్నాయి. సో ఇది కూడా అంతే అండి, జస్ట్ 1050 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా రష్యన్ డోలా ఫ్యాబ్రిక్స్ విత్ బ్లౌజెస్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది కూడా అంతే, 1050 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి, ఓకే.
ఇది కూడా అంతే 1000. ఇది బ్లౌజ్ లేదండి, కానీ శారీ ఎంత బాగుంది చూడండి. రెడ్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది పీస్. ఫ్రెండ్స్, ఇవి కూడా అంతే లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. సో వన్ షాట్ ప్రైస్ కింద నేను ఇస్తున్నాను 1050 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇదంతా కూడా ప్యూర్ జరీ వీవింగ్ అండి. బ్లౌజ్ కాన్సెప్ట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్, ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్. సో ఇది కూడా అంతే 1050 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఆల్మోస్ట్ ఇదంతా కూడా జస్ట్ స్టోర్ క్లియరెన్స్ అండి. ఇది కూడా అంతే green colour combination, very light weight. అన్నిటికీ కూడా రిచ్ జరీ పళ్ళుసే వస్తాయి, that raising borders వచ్చాయి. ఈ ఒక్కసారికి బ్లౌజ్ లేదు, అట్లా అని మళ్ళీ దీనికి ఇంకా తగ్గించండి అని అడగండి, ఓకేనా? అసలు ఎంత మైనస్లో క్లియర్ చేస్తున్నానో జస్ట్ నా ఒక్కదానికే తెలుసు. 1050 అండ్ షిప్పింగ్ ఛార్జెస్ తప్పకుండా ఉంటాయి. ఇది ఓకే అంటేనే మీరు మాకు మెసేజ్ చేయండి, లేకపోతే ప్లీజ్ సతాయించడానికి మెసేజ్ చేయొద్దు. బ్లౌజ్ లేదు ఈ శారీకి, ఓకేనా? నేను ముందే చెప్తున్నాను. ఇందాక చూపించిన ఈ శారీకి ఈ శారీకి రెండింటికి బ్లౌజెస్ లేవు. మాకు కావాలి ఈ ప్రైస్కి ఓకే అంటేనే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయండి. లైట్ వెయిట్లో ఇంకొన్ని బ్యూటిఫుల్ శారీస్ చూపిస్తున్నానండి. అన్నిటికీ కూడా బూటా బ్లౌజెస్ వస్తాయి, కడితే చాలా బాగుంటుంది. Very budget friendly prices, 650 shipping charges ఉంటాయి. ఇది కూడా అంతే అండి, మంచి కలర్ కాంబినేషన్. అంత క్లోజ్ చేస్తున్నాను, ఇంకా పెద్ద డీల్ అనే అనుకోవచ్చు. ఇవన్నీ మాకు ఈ వీడియోతో వచ్చేది ఏమీ లేదు అసలు చెప్పాలంటే, జస్ట్ కస్టమర్ సాటిస్ఫాక్షన్ తప్ప. ఇది కూడా అంతే అండి, జస్ట్ 650 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. చాలా పెద్ద డీల్ అని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్, 650 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇవి కూడా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్ అండి, చాలా బాగుంటుంది. 650 అండ్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. చాలా లైట్ వెయిట్, ఇదంతా కూడా ప్యూర్ జరీ వీవింగ్స్ వస్తాయి. సూపర్ డూపర్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. డోలా జార్జెట్ ఐటమ్ అనమాట. ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్ కానీ ప్యాటర్న్స్ కానీ. సాటిన్ మిక్స్డ్ బార్డర్ వస్తుంది. ఇది మాత్రం 550 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. లాస్ట్ 3 పీసెస్ ఆన్ సేల్, సూపర్గా ఉంటుంది ఈ పీస్ కూడాను. ఆ తర్వాత ఈ పీస్, టోటల్గా 3 పీసెసే ఉన్నాయి. 550 షిప్పింగ్ ఉంటుంది. ఇది మన వీడియో నచ్చితే తప్పకుండా do like, share and subscribe to Aadhya Sarees Collections. మరొక బ్యూటిఫుల్ ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు టాటా, బాయ్ బాయ్.